మనం చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి రెండో ఫలితం అధికారికంగా అనౌన్స్మెంట్ అయింది. రాజమండ్రి సిటీ నుంచి టీడీపీ అభ్యర్థి ఆదిరెడ్డి శ్రీనివాస్ విజయం సాధించారు. మనకు తెలుసు, గత ఎన్నికల్లో ఆదిరెడ్డి భవానీ, ఆదిరెడ్డి శ్రీనివాస్ సతీమణి విజయం సాధించారు. ఈసారి ఆదిరెడ్డి శ్రీనివాస్ పోటీ చేశారు. కానీ ఇక్కడ ఇంట్రెస్టింగ్ అంశం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ సంబంధించి అధికారికంగా వెలువడిన రెండు ఫలితాలు కూడా రాజమండ్రి సిటీ, రాజమండ్రి రూరల్ కావడం. కొద్దిసేపటి కిందటే రాజమండ్రి రూరల్ నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గోరంట్ల బొచ్చే చౌదరి 61,112 ఓట్లతో విజయం సాధించినట్టుగా అఫీషియల్గా ఎన్నికల అధికారులు, రిటర్నింగ్ అధికారి అఫీషియల్గా అనౌన్స్ చేసిన సందర్భం. ఇప్పుడు రెండో ఫలితాన్ని కూడా అధికారికంగా అనౌన్స్ చేశారు. రాజమండ్రి సిటీ నుంచి ఆదిరెడ్డి శ్రీనివాస్ విజయం సాధించారు. ఒక రకంగా రాజమండ్రి సిటీ, రాజమండ్రి రూరల్ ఈ రెండు ప్రాంతాల నుంచి అభ్యర్థులు అధికారికంగా అనౌన్స్ అయిన పరిస్థితి అయితే మనకి చాలా స్పష్టంగా కనిపిస్తోంది. మరోవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 15 స్థానాల్లో మాత్రమే లీడ్లో ఉన్న వాతావరణం కనిపిస్తోంది. జనసేన 20 స్థానాల్లో, తెలుగుదేశం పార్టీ 135 స్థానాల్లో లీడ్లో ఉన్న వాతావరణం కనిపిస్తుంది. అంటే ఓవరాల్గా చూసుకున్న 162 స్థానాల్లో కూటమి అభ్యర్థులు పూర్తి స్థాయిలో లీడ్లో ఉన్న వాతావరణం అయితే కనిపిస్తోంది. మరిన్ని వివరాలు అందించడానికి మా టీడీపీ ప్రతినిధి రవిచంద్ సిద్ధంగా ఉన్నారు. రవిచంద్, వస్తున్న ఫలితాలపై టీడీపీ నేతల స్పందన ఎలా ఉంది? ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో అధికారికంగా అనౌన్స్ అయిన రెండు స్థానాలు రాజమండ్రి సిటీ, రాజమండ్రి రూరల్ రెండు తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకోవడంపై పార్టీ నేతల స్పందన ఎలా ఉంది?
మొత్తం కూడా సతీష్, ఈ రోజు వచ్చిన ఫలితాలు టీడీపీ అధినేత కావచ్చు, టీడీపీలో చాలా మంది నేతలంతా కూడా ఊహించిందే అంటున్నారు. టీడీపీ నేతలంతా కూడా ఏదైతే మొదటి నుంచి కూడా టీడీపీ నేతలంతా చాలా ధీమా వ్యక్తం చేస్తున్నారు. కాకపోతే వారి సంఖ్యపై కొంత అనుమానం అయితే ఉంది. ఎందుకంటే భారీ ఎత్తున 150 పైన స్థానాలు వస్తాయని అనుమానించారు. కేవలం 1-2 సంస్థలు, సర్వే సంస్థలు మాత్రమే 150 స్థానాలు దాటుతాయని రిపోర్ట్స్ ఇచ్చాయి. కానీ టీడీపీ నేతలు మాత్రం వాటిని కొంత అనుమానంగా చూశారు. ఎందుకంటే అధికార పార్టీ చాలా బలంగా ఉంది, చాలా ఏదైతే హింసాత్మక రాజకీయాలు చేశారు, చాలా దౌర్జన్యకర సంఘటన చేశారు. కాబట్టి ఆ స్థాయిలో సీట్లు వస్తాయని అనుమానం వ్యక్తం చేశారు. కానీ అనూహ్యంగా ప్రజల్లో అనూహ్య స్పందన వెలువడింది. ఏదైతే గత 5 సంవత్సరాల అరాచక పాలనకి ఇది నిదర్శనం అని చెప్పి టీడీపీ నేతలు చెప్తున్నారు. ప్రజాకాంక్షల పట్టనే ఈ ప్రభుత్వానికి చెంపదెబ్బ కొట్టారు ప్రజలు అని కూడా వీరంతా కూడా చెప్తున్నారు. టీడీపీ శ్రేణులు అయితే చాలా ఆనందోత్సాహాలు వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం మనం టీడీపీ కార్యాలయం దగ్గర చూస్తున్నాం. ఎక్కడ చూసినా కూడా రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ శ్రేణులంతా కూడా సంబరాలు చేసుకుంటున్నారు. ఈ విజయాన్ని, ఈ స్థాయి విజయాన్ని అయితే టీడీపీ ఊహించలేదని చెప్పుకోవచ్చు. భారీ విజయం. ఈ భారీ విజయాన్ని చూసి కూడా మొత్తం కూడా చాలా ఆనందోత్సాహాలు అయితే వ్యక్తం చేసుకుంటున్నారు.
రవిచంద్,
నేతలంతా కూడా ఇక్కడ ఉన్నారు. ఎలా చూస్తారంటే ఎమ్మెల్సీ ఏదైతే సత్యనారాయణ రాజు ఉన్నారు, ఎట్లా చూస్తారు ఈ విజయాన్ని?
ఇది ఆంధ్రప్రదేశ్లో ఉన్న 5 కోట్ల తెలుగు ప్రజల విజయం ఇది. చంద్రబాబు నాయుడు గారి మీద, మోడీ గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్న నమ్మకం, వారు పడుతున్న బాధలు, గత 5 సంవత్సరాల్లో ఈ రాక్షసుల పాలనలో పడుతున్న బాధలు ఈ ఓటు రూపంలో వాళ్ళు చూపించారు. అలాగే మా తల్లి బోనమ్మ కన్నీటి పెట్టి కన్నీటిలో వైసీపీ పార్టీ కొట్టుకుపోయిందని మీ ద్వారా తెలియపరచుకుంటున్నా.
రవిచంద్,
ఇప్పుడు రానున్న రోజుల్లో మేము ఇది గర్వంగా, గొప్పగా ఫీల్ అవ్వకుండా ప్రజలకు ఏ విధంగా సేవ చేయాలి, ఏ విధంగా రాష్ట్రాన్ని డెవలప్ చేయాలి, ఆ విధంగా మా నాయకుడు, మేము మా ఎన్డీఏ కూటమి పనిచేస్తుందని మీ ద్వారా తెలియపరచుకుంటున్నాం.
అయితే సతీష్, ఇక్కడంతా కూడా వీరంతా చాలా అయితే చాలా ఉత్సాహంగా ఉన్నారు. కేడర్ అంతా కూడా గెలుపు అనంతరం రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలి అనే యాంగిల్లో వీరు మాట్లాడుతూ ఉన్నారు.
రైట్ రవిచంద్, మనం చూస్తున్నాం మరో కీలక పరిణామం ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాల్లో. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల